బాబాయ్ ఏం పేరు?
నా పేరు శశినారాయణ.
ఏ ఊరు?
గాడాల.
ఇప్పుడు మీ నియోజకవర్గంలో జక్కంపూడి రాజా, బత్తుల బలరామకృష్ణ గారు పోటీ చేస్తున్నారు.
ఆయ్.
మళ్ళీ ఎవరు గెలిచే అవకాశం ఉంది?
ఆయ్. నాకు మాత్రం జక్కంపూడి మోహన్ రావు గారు అబ్బాయి బాగా చేస్తున్నాడండి.
ఎవరు? రాజా గారు.
రాజా గారు.
ఉమ్.
రాజశేఖర గారి అబ్బాయి కూడా అంతే.
ఉమ్. జగన్ గారు.
బ- జగన్ గారు.
ఆ, ఇప్పుడు మీ నియోజకవర్గంలో ఇద్దరు పోటీ చేస్తున్నారు, గాజు గ్లాసు, ఫ్యాన్.
ఆయ్. ఆయ్.
మీరు ఎవరికి ఓటేద్దాం అనుకుంటున్నారు?
నేను రాజాకి వేస్తాను, గ్యారంటీగా రాజాకి వేస్తాను.
ఉమ్. నా రాజా చేసిన డెవలప్మెంట్ డెవలప్మెంట్ రాజా చేసిన డెవలప్మెంట్ ఉమ్.
మాకు పింఛన్ ఇస్తున్నాడు ఆ?
ఉమ్.
నేరస్తులకి సగ్గా చూస్తున్నాడు అన్ని.
ఉమ్. ఉమ్.
మంచిలు పంపుతున్నాడు ఊర్లోను.
ఉమ్.
క్యా దే- దేంతో మన Tractor తోటి అందరూ ఊరందరూ సప్లై చేస్తున్నాడు.
What? ఉమ్. ఉమ్.
అంతకంటే ఇంకేంటి?
ఉమ్.
ఏంటండి బంగారులాగా ఉంది.
ఉమ్. అయితే మళ్ళీ ఎవరిని గెలిపేద్దాం అనుకుంటున్నావు అయితే?
మన మన రాజానే గెలిపిస్తాను, రాజాకే వేస్తాను నేను.
ఉమ్.
ఫ్యాన్ గుర్తుకే మన ఓటు.